క్రిష్ అయితే వాళ్ళ ఫ్రెండ్ని ఎవరో కొడుతున్నారని తెలిసి అక్కడి నుంచి అయితే వెళ్తూ ఉంటాడు. అలా అక్కడి రౌడీల నుంచి అయితే క్రిష్ వాళ్ళ ఫ్రెండ్ని అయితే కాపాడుతూ ఉంటాడు. అలా కాపాడి, ఒరేయ్ వీడు ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండేటట్లు మీరు ఏదైనా చేయండి అని అయితే ఆ రౌడీ అంటూ ఉంటాడు. ఇక ఒక లేడీ అయితే వెనక నుంచి సత్య వాళ్ళ మీదకి అటాక్ చేయడానికి అయితే అలా వాళ్ళ చొరవ చేసుకుని అందరిలో దూరి అలా వాళ్ళ దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. ఇక సత్య అయితే ముందుకు వెళ్ళలేక సతమతం అవుతూ ఉంటుంది. మత్తులో జై మాతాజీ అని చెప్పి అలా అనుకుంటూ కొంచెం ముందుగా నడవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది సత్య. ఇక రౌడీలు అయితే వీడు ఎట్టి పరిస్థితుల్లోనే అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండేటట్లుగా చేయండి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి వాళ్ళని కొట్టేసి క్రిష్ అయితే తన ఫ్రెండ్తో ఇలా అంటూ ఉంటాడు, ఇక్కడ ఏదో సమ్ జరుగుతుంది, మనల్ని ఎవరో ట్రాప్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు, మన ఫ్యామిలీకి ఏదో ప్రమాదం పొంచి ఉంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక సత్య వాళ్ళ అన్నయ్య అయితే ఇక క్రిష్ అయితే అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఒక లేడీ చేతిలో కత్తి ఉండడం చూసి ఆవిడనేమో అని చెప్పి అలా లోపలికి వెళ్తూ ఉంటాడు. అలా క్రిష్ అయితే లోపలికి వెళ్ళి ఆవిడనైతే పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే కళ్ళు తిరిగి పడిపోయి కళ్ళు తిరుగుతూ ముందుకు వెళ్ళలేక చాలా సతమతం అవుతూ ఉంటుంది సత్య.